తాండూర్ లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షులు శరణ్ బసవప్ప స్వగ్రామం తిమ్మాయిపల్లిలో లయన్స్ క్లబ్ తరపున శరణ్ బసవప్ప తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షులు శరణ్ మాట్లాడుతూ, విద్యార్థిగా నేను చదివిన ఈ పాఠశాలకు నేను తాండూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా రావడం నాకు చాలా గర్వంగా మరియు సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులను, పెద్దలను, గురువులను గౌరవించండి, వారు చెప్పింది వినాలని అన్నారు. ఈ రోజు నా తల్లిదండ్రుల, గురువుల, పెద్దల ఆశీర్వాదంతో స్వయం శక్తితో ఎదిగి ఈ స్థాయిలో మీ ముందున్న నేను పుట్టిన మన తిమ్మాయిపల్లి గ్రామం నుండి లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని ఈ రోజు నా తల్లిదండ్రులు ఈశ్వరమ్మ, శంకరప్ప గార్ల జ్ఞాపకార్థం ప్లేట్లు, గ్లాసులు పాఠశాల విద్యార్థులకు పంచడం జరిగిందని తెలిపారు. అలాగే పాఠశాలకు సీలింగ్ ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది మరియు పర్యావరణ పరిరక్షణకై మొక్కలు నాటడం జరిగిందని, మీరందరూ కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మన ఊరికి మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో తిమ్మాయిపల్లి గ్రామ పెద్దలు, పాఠశాల ఉపాధ్యాయులు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కార్యక్రమంలో Lions Club Tandur secretary Mankala Nataraj మరియు Lions Club treasurer B Gaurishankar, Sella Damodar, Somani Basavappa, Gopalakrishna, Veeraprasad, Sangappa, అలాగే తిమ్మాయిపల్లి గ్రామ పెద్దలు విఠల్ రెడ్డి గారు, భీమప్ప గారు, కృష్ణ, పాఠశాల ఉపాధ్యాయుడు రామకృష్ణ, శ్రీమతి జయంతి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీమతి భాగ్యమ్మ, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం కాగానే మన తిమ్మాయిపల్లి భీమప్ప గారు, మధుసూదన్ రెడ్డి గారు, శరణ్ మామ నువ్వు కంపల్సరీ ఫస్ట్ ప్రోగ్రామ్ తిమ్మాయిపల్లి పెట్టాలి అన్నందుకు నేను ఆయన చెప్పినట్లుగా నేను వచ్చిన తిమ్మాయిపల్లి గ్రామానికి. నేను ఇక్కడనే స్కూల్లో చదివిన, 1975 సంవత్సరంలో ఇక్కడనే స్కూల్లో చదివినా. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఫస్ట్ ఇక్కడ చదివి ఇక్కడికి వచ్చిన కాబట్టి, అధ్యక్షంగా ఇక్కడికి వచ్చిన కాబట్టి సేవా కార్యక్రమం నాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మ నాయన ఆశీర్వాదంతో ఈరోజు ఇంత ఇదైనాము. మా అమ్మ నాయన ఆశీర్వాదంతో మన టీచర్ అడిగింది, ప్లేట్లు కానీ గాన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నా క్లాస్మేట్లు శేఖర్ గారు, శాంతప్ప లాయర్ గారు, తూర్పు నర్సిరెడ్డి గారు, రామచంద్ర గారు నా క్లాస్మేట్లు. ఇక్కడ చదివిపోయినా కాబట్టి అందరికీ నా యొక్క ఇంకా ముందు కూడా ఎనీ టైం ఎప్పుడైనా సరే సహాయానికి నేను ముందుకు వస్తా, సహాయం చేస్తాను.
ఏ షా మహేష్ బాబు వెనక్కి రా. Yes, yes, ready. ఆగండి, ఆగండి.
Yes, ready.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.